అయితే తిరుమల లడ్డూ వివాదంలో ప్రభుత్వానికి బొత్స సవాల్ విసిరారు. చేతనైతే ఎంక్వైరీ చేయండి, తప్పు జరిగినట్టు తేలితే శిక్షించండి, రాజకీయాల కోసం దేవుడి పేరు వాడుకోవద్దంటున్నారు. దేవుడికి అపప్రచారం చేస్తే ఊరికే పోదంటున్నారు. ఎప్పటికైనా నిందితులకి శిక్ష పడాల్సిందే అంటున్నారు. వెంకన్నపై రాజకీయాలు మానుకోవాలని హితవు పలుకుతున్నారు బొత్స.
ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ వ్యక్తి అయినా, ఏ వర్గమైనా అందరికీ మనస్సు అనేది ఒకటి ఉంటుంది, మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. ఆ మనస్సు మనస్సాక్షి ప్రకారం ఆలోచన చేసుకుంటే ఆ సాక్షే భగవత్ స్వరూపం. అది మనల్ని ఉట్టిపోని ఇది ఒక తప్పుగా చేస్తే, దేవునికి అపచారం చేస్తే, అపఖ్యాతి తీసుకొస్తే తప్పు అది ఊరికి పోదు. ఇవాళ కాకపోతే రేపైనా దాని శిక్ష అనుభవించవలసిందే. దయచేసి ఇంతటితో ఇది ఆపండి. మీకు చేతనైతే దాని మీద ఎంక్వైరీ చేయండి. మీకు చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ జరిపించండి. దాని మీద వాస్తవాలు తీసుకురండి. ఎంక్వైరీ చేసి అప్పుడు వాస్తవాలు శిక్షించండి. మీరు శిక్షించకపోయినా దేవుడు శిక్షిస్తాడు రేపు తప్పు అయితే.